Hi, welcome to Telangana exams YouTube channel. మన వీడియోని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే seven pm MCQs అని చెప్పేసి మనకి అన్ని దాదాపు నలభై ఐదుకు పైగా వీడియోలు ఉన్నాయి. మీకు అన్ని సబ్జెక్టుల నుంచి వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలు మస్ట్గా ప్రతి ఒక్కరు కూడా చూడండి. కొత్తగా వచ్చిన వాళ్ళు, పాత వాళ్ళు కూడా కంపల్సరీగా వాటిని రివిజన్ చేసుకోండి. ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పడానికి మార్నింగే ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. మనకి వెలుగు పేపర్లో వచ్చింది ఈరోజు, ఊరికో రెవెన్యూ ఆఫీసర్ అని చెప్పేసి. మనము ముందు నుంచి చెప్తూనే ఉన్నాము, కొత్త ROR చట్టము వచ్చిన తర్వాత ROR చట్టంలో VRO పోస్టులు అదే పేరుతో కానీ లేదంటే JRO కానీ ఇంకొక పేరుతో కానీ భర్తీ చేస్తారని చెప్పి నేను ముందు నుంచి వీడియోలు ఇస్తూనే ఉన్నాను. అందులో భాగంగానే ఇవాళ మళ్ళీ వెలుగులో కూడా ఒక ఐటమ్ అనేది వచ్చింది. మీకు నమ్మకం కలిగించడానికి అని చెప్పేసి నేను మళ్ళీ ఈ వీడియోని చేస్తున్నాను. చాలామంది కామెంట్ చేస్తున్నారు, నీకేమైనా రేవంత్ రెడ్డి చెప్పాడా, సీఎం చెప్పాడా, అది ఇదని. నేను సీనియర్ జర్నలిస్ట్ అండి, నేను కూడా ఎంక్వైరీ చేసుకొని నేను ఈ వీడియోలు తయారు చేస్తుంటాను. ప్లస్ ఇవాళ పేపర్లో కూడా వచ్చింది కాబట్టి మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఈ అసెంబ్లీ సమావేశంలోనే కొత్త ROR చట్టం అనేది తీసుకొస్తున్నారు. డ్రాఫ్ట్ చట్టం అయితే వచ్చింది. పాత వీఆర్ఓలందరినీ వీఆర్ఓలలో కొంతమందిని తీసుకుంటారు, వాళ్ళల్లో సగానికి పైగా వాళ్ళని తీసుకునే అవకాశం ఉంది. మనకు దాదాపు పన్నెండు వేలకు పైగా రెవెన్యూ అధికారుల నియామకానికి కసరత్తు అనేది జరుగుతుంది. అందులో సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళని తీసుకునే అవకాశం ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు ఆరు నుంచి ఎనిమిది వేల పోస్టుల దాకా బయటికి ఇచ్చే ఒక డైరెక్ట్ రిక్రూట్మెంట్గా చేసే ఛాన్స్ ఉందని చెప్పేసి వెలుగు వాళ్ళు కూడా వాళ్ళ ఐటమ్ అనేది ఇచ్చారు. పాత వీఆర్ఓలకి కొత్త జాబ్ చార్ట్ ఇస్తారు. పద్దెనిమిది రకాలుగా పైగా డ్యూటీలు కూడా ఇవ్వబోతున్నారని చెప్పేసి దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఇచ్చా, దానికి సంబంధించినటువంటి ఐటమ్ కూడా ఒకటి వచ్చింది. ఇక అంటే దాదాపు రెవెన్యూ వీఆర్ఓల్ని వీఆర్ఏల్ని అక్కడ నుంచి తీసేయడం వల్ల, గ్రామాల్లోంచి తీసేయడం వల్ల చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఎందుకంటే గెట్టు తగాదాలు కానీ, గెట్టు పంచాయతీలు కానీ, లేకపోతే చాలా చాలా ప్రాబ్లమ్స్ అక్కడ కనీసం సర్టిఫికెట్లు ఇచ్చేవాళ్ళు కూడా పొజిషన్ కూడా లేకుండా పోయింది. గ్రామాలలో గ్రామాల్లో సర్టిఫికెట్లు అప్లై చేసిన తర్వాత మనము రావడానికి చాలా టైం పడుతుంది. అక్కడ ఎంక్వైరీ చేసే ఆఫీసర్ లేకుండా పోయారు. ఆర్ఓఆర్ ఆర్ఐలు మాత్రమే వచ్చి ప్రతి గ్రామానికి ఎంక్వైరీ చేయాలంటే ఉన్న మండలానికి ఉండేటువంటి ఇద్దరు ఆర్ఐలు వాళ్ళు వచ్చి రెవెన్యూ ఇన్స్పెక్టర్లు వచ్చి మన దగ్గర చేయడం అంటే చాలా కష్టమయ్యేది. అదే అంతేకాకుండా గ్రామాల్లో ఏదైనా జరిగినా కూడా ఇన్ఫర్మేషన్ అనేది గవర్నమెంట్కి తెలియకుండా పోతుంది. అలాంటి సందర్భాల్లో మనీ మధ్య జరిగినటువంటి కొన్ని లగడచర్ల ఇన్సిడెంట్ కానీ ఇట్లాంటి ఏదైనా తెలియాలంటే అసలు గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో కంపల్సరీగా ఉండాలి, విఆర్ VRO అనేవాళ్ళు వ్యవస్థ అనేది ఉండాలని చెప్పేసి గవర్నమెంట్ భావించింది. అందుకోసమే ఈ వ్యవస్థని మళ్ళీ తీసుకురావడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. అయితే పాత వాళ్ళకి, పాత గతంలో పనిచేసిన వాళ్ళందరిలో వాళ్ళల్లో కొంతమంది ఆల్రెడీ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళని అంటే వివిధ డిపార్ట్మెంట్లలో వాళ్ళని వేశారు కాబట్టి వాళ్ళల్లో నుంచి సగం మందిని తీసుకుంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ వీఆర్ఓలతో పాటు కంపల్సరీగా సర్వేర్లు కూడా కావాల్సిన అవసరం అయితే ఉంది. గ్రామాల్లో మనకి దీంట్లోకి వచ్చేసరికి గ్రామాల్లోకి వచ్చేసరికి కేవలం రెండు వందల ముప్పై రెండు మంది సర్వేలు మాత్ర సర్వేయర్లు మాత్రమే ఉన్నారట. సర్వేయర్లు కూడా గెట్టు పంచాయతీలు వచ్చినా కానీ లేకపోతే అది మ్యాప్లు కానీ, ఇప్పుడు ధరణి దాంట్లో నమోదు చేసుకోవాలంటే దాంట్లో కంప కంపల్సరీగా భూమాత వస్తుంది కదా, దాంట్లో కంపల్సరీగా మ్యాప్ అనేది పెట్టాలి. ఆ మ్యాప్ పెట్టాలంటే సర్వేరు అక్కడ కొలవాలి. ఆ కొలవడానికి కొంతమంది అక్కడ సర్వేర్ల కొరత అనేది కూడా చాలా మండలాల్లో ఉంది. అందుకని చెప్పేసి సర్వేర్ల నియామకం కూడా చేపట్టబోతున్నారు. కాకపోతే సర్వేర్లు మనకి బయటికి ఇవ్వరు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ కావాలి దానికి. సర్వేర్లకి ఒక ఇది కూడా ఉంది, స్టడీ ఎడ్యుకేషన్ స్టడీ కూడా ఉంది కాబట్టి అది బయటికి ఇవ్వరట. పాత వీఆర్ఓలకి కొంతమంది ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని వాళ్ళలో ఆల్రెడీ వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి కొలతల మీద వాటి మీద భూమి కొలతల మీద వాటి మీద అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళలో కొంతమందిని వీఆర్ఓలు కొంతమందిని దాంట్లోకి తీసుకునే అవకాశం ఉందట. మన ప్రతి సర్వే సర్వేరు సర్వేరుగా తీసుకునే అవకాశం ఉందట. ప్రతి మండలాల్లో కూడా దాదాపు ఈ క్యాస్ట్లు, ఇన్కమ్లు వీటన్ని పంచ భూముల పంచనామాలకి వీటన్నిటికి కూడా వీఆర్ఓలు వ్యవస్థ అనేది అవసరం కాబట్టి వీఆర్ఓల్ని కంపల్సరీగా తీసుకుంటారు. కొత్త VRO కొత్త ROR చట్టంలో ఈ వ్యవస్థని ఏర్పాటు చేస్తున్నట్టుగా కంపల్సరీగా ఇదైతే ఇచ్చారు. నేను ముందు నుంచి చెప్తున్నట్టుగానే మీకు ఆ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. మనకి ఇప్పుడు రెండు మూడు రోజులలో మనకి ఆ విషయం తెలిసిపోతుంది. మనకి ఆ వి VRO చట్టం సంబంధించినటువంటి ROR చట్టంకి సంబంధించింది, తర్వాత VRO రిక్రూట్మెంట్కి సంబంధించి రెండు విషయాలు కూడా మనకి బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరు నుంచి ఎనిమిది వేల పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తారు. ఎలా ఎలా ఉంటుంది ఎగ్జామ్ అనేది ఇంకా తెలియలేదు. అంటే ROR కొత్త ROR చట్టం కూడా ఒక సెకండ్ పేపర్ కింద ప్రవేశపెట్టే అవకాశం ఉందా లేదా అనేది తెలియదు. ఎందుకంటే గతంలో అయితే అలా ఏం పెట్టలేదు. రెవెన్యూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఏం పెద్ద దాంట్లో ఏం రాలేదు. మామూలుగా మన జీకేఎన్ తర్వాత సెకండ్ పేపర్ వచ్చే అంటే జనరల్ స్టడీస్ అన్ను సెకండ్ పేపర్ వచ్చేసరికి సెక్రటరీ లెబిలిటీస్ పెట్టారు. అలా కాకుండా పంచాయతీ కార్యదర్శులకు వచ్చేసరికి మాత్రం సెకండ్ పేపరు గ్రామ పంచాయతీ వ్యవస్థ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆ పేపర్ పెట్టారు. కాబట్టి అప్పుడు మనము చాలామందికి మన టెస్ట్ సిరీస్ నిర్వహించాము, బుక్స్ కూడా ప్రింట్ చేసి ఇచ్చాము అప్పట్లో మనము. అది ఎవరు అమ్మలేదు ఆ బుక్స్ని, ఫస్ట్ మనమే ఇంటర్వ్యూ చేసి telangana exams తరఫున మనం అప్పుడు వాళ్ళకి గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఇచ్చాము. ఇప్పటికీ చాలామంది టచ్లో ఉన్నారు జాబ్ కొట్టిన వాళ్ళందరూ కూడా. మీకు వీఆర్ఓకి సంబంధించి సమస్తం మనం అందించడానికి రెడీగా ఉన్నాం. ఒకవేళ VRO పోస్టులు ఏ రకంగా ఇచ్చినా సిలబస్ ఇచ్చినా సరే నేను దానికి ప్రిపేర్ చేయించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పటికే గ్రూప్ టూకి సంబంధించి గ్రూప్ త్రీకి సంబంధించి చాలామంది మంచిగా ప్రిపేర్ అయ్యారు కాబట్టి VRO JRO అని టెస్ట్ ఒకటి టెస్ట్ సిరీస్ కూడా మనం telangana exams ప్లస్ యాప్లో నడిపిస్తున్నాము. మీరు ఆ యాప్లోకి వెళ్ళి అది డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్ని టూ ఫిఫ్టీ రూపీస్ సిక్స్ మంత్స్కి ఉంది, వన్ వన్ ఇయర్కి అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంది. అది చూసి దాంట్లో జాయిన్ అయిపోండి మీరు. లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను కంపల్సరీగా. పోస్టులు అయితే భర్తీ చేయటము ఖాయము. దానికి సంబంధించి ఇంకొక నాలుగైదు రోజుల్లో గట్టిగా మొత్తం దానికి సంబంధించిన మొత్తం వివరాలన్నీ కూడా మనకు తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా మీరు ఆ కోర్సులో జాయిన్ అవ్వండి. ఇప్పటికే చాలామంది జాయిన్ అవుతున్నారు రోజు. వాళ్ళకి వాళ్ళు జాయిన్ అవుతుంటే నాకు భయం వేస్తుంది, వాళ్ళకి ఇంకా ఎలా ఇవ్వాలి ఎలా ఇవ్వాలని. ఎందుకంటే ఇప్పుడు పాత ఉన్న టెస్టులన్నింటినీ కూడా రివ్యామ్ చేసి మొత్తం దాన్నింటినీ వాటిలో నుంచి కొన్ని వివరణలు అవి స్టార్ట్ చేసి అవన్నీ చేయాల్సిన ఇది ఉంది. ప్లస్ వీడియోలు కూడా నేను కొత్త పందాలో వీడియోలు కూడా ఇవ్వబోతున్నాం. వాటికి తయారు చేసేటువంటి ఒక వాటిలలో నుంచి ఒక రెండు వీడియోలు చొప్పున ప్రతి లెసన్కి రెండు వీడియోలు చొప్పున నేను ప్రిపేర్ చేయాలి. ఇవన్నీ చాలా టైం తక్కువ ఉంది కాబట్టి వీటిలో ప్రిపరేషన్లో ఉంటా కాబట్టి కాబట్టి మీరు అర్జెంటుగా జాయిన్ అయ్యేవాళ్ళు జాయిన్ అవ్వండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే కరెంట్ అఫైర్స్ అయితే దాంట్లో నడుస్తాయి. ఇంకోటి ఏంటంటే Telangana exams plus Telangana exams app వెబ్సైట్ని మనం రివైవ్ చేశాము, అందరికీ తెలిసింది, చాలామందికి తెలుసు. ఆ రీ మీరు రోజుకి ఒకటి రెండు సార్లు అయినా సరే కంపల్సరీ తెలంగాణ ఎగ్జామ్స్లో చూడండి. అన్నింటినీ వీడియోలు చేసి పెట్టడం సాధ్యం కాదు కాబట్టి దాంట్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది నేను దాంట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. మీకు కొత్త విషయాలు ఇట్లాంటివి తెలిసినా కానీ, లేదంటే సిలబస్ ప్రిపరేషన్కి సంబంధించి కానీ, జాబ్ బయట ప్రైవేట్ జాబ్స్కి సంబంధించి కానీ, గవర్నమెంట్ నోటిఫికేషన్కి సంబంధించి కానీ, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా telangana exams అనే వెబ్సైట్లో ఉంటుంది. కంపల్సరీగా రోజు విజిట్ చేయండి. మీరందరూ కూడా కంపల్సరీగా VRO JRO దాంట్లో కోర్సులో జాయిన్ అయిపోండి. దాని లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.